హలో హాయ్ అండి అందరి. దీపం పథకంలో భాగంగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు జమైనట్లు కూటమి ప్రభుత్వం వెల్లడించింది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను ప్రాధాన్యత క్రమంలో నెరవేరుస్తుంది. పేదల కోసం ప్రత్యేకంగా తీసుకువచ్చిన దీపం టూ పథకంలో భాగంగా మహిళలకు ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తోంది. ఈ కార్యక్రమాన్ని గత ఏడాది అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన ప్రారంభించబడింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఎనిమిది శాతం మందికి పైగా తమ బ్యాంకు ఖాతాల్లో నగదు జమైనట్లు అధికారులు వెల్లడించారు. దీపం పథకం నగదు బ్యాంకు ఖాతాల్లో నమోదైనా గతంలో సెల్ఫోన్ నెంబరు అనుసంధానం కాకపోవడంతో లబ్ధిదారులు ఆందోళన చెందారు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. దీపం లబ్ధిదారులు ఎనిమిది వందల నలభై రూపాయలు చెల్లించి సిలిండర్ను బుక్ చేసుకుంటే ఆ సొమ్మును ప్రభుత్వం తిరిగి వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం ఇరవై రూపాయలు చొప్పున రాయితీ ఇస్తుండగా మిగిలిన ఎనిమిది వందల ఇరవై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తోంది. నేటికి మొదటి సిలిండర్ బుక్ చేసుకోని వారు మార్చి ముప్పై ఒకటవ తేదీలోగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి యాభై నాలుగు లక్షల డొమెస్టిక్ వంట గ్యాస్ కనెక్షన్లు ఉండగా ప్రాథమిక అంచనా ప్రకారం ఒక కోటి ఎనిమిది లక్షల కనెక్షన్లు ఉచిత సిలిండర్ పథకానికి అర్హత సాధించాయి. అయితే ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నప్పటికీ ఆధార్ సమర్పించకపోవడంతో అర్హత పొందలేకపోయారు. గ్యాస్ కనెక్షన్తో ఆధార్ అనుసంధానం పూర్తి చేసుకున్న వారు మాత్రమే దీపం టూ పథకానికి అర్హులని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీపం పథకంలో భాగంగా ఉచిత సిలిండర్ను పొందడానికి ఆధార్ మరియు రేషన్ కార్డు తప్పనిసరి. కుటుంబంలో ఎవరి పేరుతోనైనా గ్యాస్ కనెక్షన్ ఉండవచ్చు. లబ్ధిదారు పేరు రేషన్ కార్డులో ఉంటే చాలు. భార్య పేరుతో రేషన్ కార్డు, భర్త పేరుతో గ్యాస్ కనెక్షన్ ఉన్నా అర్హులేనని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఒక రేషన్ కార్డులోని సభ్యుల పేర్లతో రెండు లేదా అంతకు మించి గ్యాస్ కనెక్షన్లు ఉన్నా రాయితీ ఒక్కదానికే వర్తిస్తుంది. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన దీపం కనెక్షన్లకూ రాయితీ అందుతుంది. గ్యాస్ రాయితీ డబ్బులు జమ కావాలంటే ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలి. ఈ కేవైసీ ఆన్లైన్లో లేదా డీలర్ వద్ద పూర్తి చేసుకునే వీలుంది. సిలిండర్ తీసుకున్న నలభై ఎనిమిది గంటల్లో సంబంధిత ఇంధన సంస్థలు రాయితీ సొమ్మును లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తాయి. లబ్ధిదారులకు ఏవైనా సందేహాలు ఉంటే toll free number one nine six సెవెన్తో సంప్రదించవచ్చు. గ్రామ, వార్డు సచివాలయాల్లో, తహసీల్దార్ కార్యాలయాల్లో, పౌర సరఫరాల అధికారులని సంప్రదించవచ్చును. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.